Prajamitra news TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లా ఒంటిమిట్ట మండలం మలకాటిపల్లె క్రాస్ వద్దనున్న జామియా నూరుల్లా ట్రస్ట్ చైర్మన్ అబ్దుల్ సుహాన్ ఆధ్వర్యంలో యథావిధిగా శనివారం వృద్ధులకు, వితంతువులకు, అనాథలకు, అభాగ్యులకు, మౌజనులకు, ఇమాములకు పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఎవరైతే దానం చేస్తారో అవమానకరమైన చావు నుంచి దేవుడు రక్షిస్తాడు. మొట్టమొదటి మాట. ఎవరైతే దాన ధర్మాలు చేస్తూ ఉంటారో వారి యొక్క ధనం తరగదు. అల్లా యొక్క వాగ్దానం, ప్రవక్త గారి యొక్క ప్రవచనం. కాబట్టి దాన ధర్మం అంతిమ శ్వాస వరకు మనం చేస్తూ ఉండాలి. ఇరుగు పొరుగు వాళ్ళని గమనించాలి. మనం తినడం, కడుపు నిండా భోజనం చేసి పొరుగు పస్తులు ఉంటే వాడు నిజమైన విశ్వాసి కాదన్నారు అంతిమ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. కాబట్టి అవకాశం మాకు దైవం ఇచ్చినాడు, మరలా జన్మ రాదు. అంతిమ శ్వాస వరకు ఈ దాన ధర్మాల్లో పాల్గొనాలని, చేస్తూ ఉండాలని నేను అల్లాతో దువా చేస్తా ఉన్నా. ఇన్షాల్లా ఇంకా అధికంగా ఫ్యాక్టరీ మొదలైతే ఇంకా అధికంగా పేదలకు మండలంలో అందరినీ తీసుకుని అందరికీ సహాయాలు చేయాలని సంకల్పం ఉన్నది. ముఖ్యమైనటువంటి ప్రకటన ఏమంటే, మన ముందర పూర్తి కడప జిల్లా ఇస్తిమా 3, 24, 25 తేదీల్లో పూర్తి ఆంధ్ర, తెలంగాణ, హైదరాబాద్ పెద్ద ఇస్తిమా జరగబోతా ఉన్నది. అందులో ఎవరైతే ఇన్షాల్లా ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు. ఇస్తిమా యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే సమస్త మానవాళిలో దేవునితో భయపడే వాళ్ళగా తయారు కావాలా, మరి పరలోకాన్ని సంపాదించుకోవాలా, అల్లాను దేవుని సృష్టికర్తను నమ్మాలా, అందరికీ సహాయ సహకారాలు అందించాలి, మానవుడు మానవుడుగా జీవితాన్ని గడపాలి, మానవత్వంతో జీవితాన్ని గడపాలి, అందరూ దేవుని ప్రార్థించాలి, సమస్త అందరూ కూడా కుల మతాల భేదాలు లేకుండా ఎవరు ధర్మాన్ని వాళ్ళు ఆచరించుకుంటూ మన యొక్క పరలోక జీవితాన్ని తయారు చేసుకోవాలి, ప్రపంచంలో కలతలు లేకుండా జీవితం గడపాలనే సంకల్పంతో పెద్ద సంఖ్యలో ఇన్షాల్లా 4-5 లక్షల మంది అన్ని వాళ్ళు అందరూ పల్లె పల్లె నుంచి వస్తూ ఉన్నారు. వారందరికీ అల్హమ్దులిల్లా అన్ని వస్తువులు అక్కడ ఏర్పాటవుతూ ఉన్నాయి. అందరూ 4-5 లక్షల మంది కూడా అన్ని వస్తువులు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. దానికోసం అల్హమ్దులిల్లా కృషి జరుగుతూ ఉన్నది. కడప పులివెందుల రోడ్డులో దాదాపు 500 ఎకరాలు, 300 ఎకరాలు ప్రార్థనా భోజనాల కొరకు, 200 ఎకరాలు పార్కింగ్ కొరకు ఇన్షాల్లా పరిశుభ్రత పనులు జరుగుతూ ఉన్నాయి. అందరూ ఇన్షాల్లా ఎవరైతే వింటా ఉన్నారో ప్రతి ఒక్కరూ రావచ్చు, చూడొచ్చు, వినొచ్చు దేవుని మాటలు. అందుకోసం మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం.
इस्तिमा के ज़रिए से सारे इंसान के अंदर दीन आ जाए, हर बुराई से बच जाए, हर आदमी भी नेक बनने वाले बने, हर गुनाह से बचने के लिए। कानून के एतबार से कितने कानून रहने दो, लेकिन आदमी गुनाह करता छे, डर के नहीं कर, डर कितना भी रहने दे वो डर मिट जाता है। अल्लाह का डर आएगा तो क्या है, हर बुराई से गुनाह से बच सकता। इसका मकसद क्या है बोले हैं, सब आदमी नेकी बने, सब आदमी जन्नत को जाने वाले बने, इस्तिमा में सब शरीकत करें और इस्तिमा से अल्लाह के रास्ते में जमातों में निकलने वाले बने। हमारा मकसद यही है, दूसरा कोई नहीं, नाम नमरूद करने के लिए कोई इसे कोई शान नहीं है। इसके एतबार से खिदमत भी करती है सुबहान भाई भी, उनके तरफ से आने वाले मेहमान के हिंदी भी उनके ताकत के मुताबिक करते हैं। अल्लाह ताला उनका अजर इनका दुनिया में मिलेगा, आखिरत में उनका बदला मिलेगा।
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.